ఇంటింటా మద్యపానం ప్రక్షాళన శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి.
శుభోదయం. ఈరోజు మనం ఇలాగా కలవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఒక దురాచారాన్ని రూపుమాపాలని మనమందరం కూడా ఒక దీక్ష పూని చేసేటటువంటి కార్యక్రమానికి ఈరోజు ప్రారంభం అన్నమాట. అందుకని మనం అందరము ఇలా గ్యాదర్ అయ్యాము. సో ఈరోజు చాలా మంచి రోజుగా మనం చెప్పుకోవచ్చు. మనకి తెలుసు, సొసైటీలో చాలా సాంఘిక దురాచారాలు అనేవి చాలా ఉన్నాయి. అందులో ఒకటి ఈ మద్యపాన నిషేధం. అంటే మద్యపానంతో మనం నిషేధం చేయాలన్నమాట.
ప్రతి మనిషికి సమాజంలో మంచి చెడు రెండు ఉంటాయి. అయితే మంచి ఏంటి, చెడు ఏంటి, అది మనం ఎలా తెలుసుకోగలమంటే, ఒక మనిషికి లేదా ఒక సమాజానికి ఒక పని వల్ల, ఒక పని మనం ఏ పని అయితే చేయగలమో ఆ పని చేయడం వల్ల ఆ మనిషికి కానీ సమాజానికి కానీ కలిగే నష్టాలు లాభాలు, లాభ నష్టాలను లెక్కించి మంచి చెడులుగా మనం సమాజంలో చూసుకుంటూ ఉంటాం సాధారణంగా. అయితే మనకి లాభాలు అనేవి సాధారణంగా ఏ మనిషి అయినా కోరుకునే అతి ముఖ్యమైన లాభాలు నాలుగు. ఒకటి ఆయుర్దాయం, ఆదాయం, ఆరోగ్యం, ఆనందం. ఈ నాలుగు ఎంతో మనిషికి కావాలని ప్రతి మనిషి దీనికోసమే తాపత్రయపడతారు. అయితే ఈ మద్యపానం, ధూమపానం ఇటువంటి వ్యసనాల వల్ల ఈ నాలుగిట్లో ఏదో ఒకటి కాదు, నాలుగు ఈ వ్యసనాలు నాలుగిటిని సమానంగా పూర్తిగా నశింపజేస్తాయి. కాబట్టి వీటిని నిషేధించడం ఎంతో ముఖ్యమైన, ఎంతో ముఖ్య ఉద్దేశమే. వీటిని నిషేధించడం ఎంతో
అవసరం. మనం సమాజంలో చాలా మంది వ్యక్తులు చూస్తూ ఉంటాం. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మద్యపానానికి బానిసైతే ఆ కుటుంబం ఎలా చెల్లాచెదరైపోయిందో మనం చూసాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కుటుంబంలో ఒక తండ్రి తనకి ఆడపిల్లలు పుట్టారని, లేదా తను ఫైనాన్షియల్గా మంచిగా లేరని, లేదా ఏదైనా ఒక కారణం వల్ల ఒక మద్యపానానికి ఎక్కువ మందు తాగడం, లేదా సిగరెట్ కాల్చడం, లేదా డ్రగ్స్ తీసుకోవడం, ఇలా చెడు వ్యసనాలకు అలవాటు పడుతూ ఉంటున్నారు.
To say it again about the smoking and drinking and how to avoid it by our own chances in this society and generation. So firstly, We all know that smoking and drinking is always injurious to health, and taking drugs is also very injurious to health. We see it everywhere. We see it in the advertisements, and we see it on the roads, on the wallpapers and all. But we really don't care about it. Yeah, we do care, but some people doesn't care about it. But some people take it very seriously and start awareness programs like this in which we are in participating. So firstly, I would like to start with the manufacture of alcohol. Sorry, manufacture of a wine. The wine is first used by Sushruta. You all know the Sushruta, father of plastic surgery. He used the wine, which is made with the grape juice. It is used as anesthesia. But we in this generation, as being developed, we chemicalized it and we are using it in many wrong ways.
ఈయన రుద్రబాబు గారికి ఇంత అవసరం ఏముంది చెప్పండి? ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ ఎడ్యుకేట్ చేసి to make you aware of what's happening and what's ruining the families, ఏది కుటుంబాలని ఛిద్రం చేస్తుంది అనే ఒక సామాజిక స్పృహని.
అదేంటంటే మా అనుభవం, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో 35 ఏళ్ళు పోలీసు ఉద్యోగం చేశాను. ఏఎస్ఐగా చేసి రిటైర్ అయ్యాను. 3 ఏళ్ళు అవుతుంది రిటైర్ అయ్యి. మాకు వచ్చిన పోలీస్ స్టేషన్కి వచ్చిన కంప్లైంట్స్లో మేము చూసుకుంటే వాటికి అన్ని సమస్యలకు మూలం మద్యపానం. అది కుటుంబ తగాదాల్లో ముఖ్యంగా ఎక్కువ వస్తుంటాయి. ఆ కుటుంబ తగాదాల్లో ఫ్యామిలీ డిస్ప్యూట్స్, దాంట్లో భార్య భర్తలో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.